ఈ శ్రావణ మాసంలో నేను వెంకటేశ్వర స్వామి దీపం పెట్టుకుంటాము. హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా జరుగుతుంది మీ శ్రావణ మాసం పూజలు? నాకైతే నా favourite time of the year Shravana మాసం అంటే. సో ఈ శ్రావణ మాసంలో నేను వెంకటేశ్వర స్వామి దీపం పెట్టుకుంటాము. అంటే ఇది చిన్నప్పటి నుంచి నేను నా పిక్చర్ కూడా ఏదైనా చూపిస్తాను, మీకు ఇన్సర్ట్ చేయడానికి ట్రై చేస్తాను. స్వామివారికి నెయ్యి దీపం పెడతామన్నమాట. సో అది ఎలా చేయాలి, ఏం ప్రాసెస్ ఉంది, మేము ఇంట్లో ఎలా చేసుకుంటాము అన్నది నేను మీకు చూపిస్తాను. రైట్ నో మార్నింగ్ 4:30 అవుతుంది. సూర్యుడు రాకముందుకే పూజ అయిపోవాలి అన్నది ట్రై చేస్తాం అనమాట. So let's get started. నేను one by one step by step ఎట్లా చేస్తాము ఈ ప్రొసీజర్ అన్నది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఈ దీపం పెట్టడానికి మనం యూజ్ చేసేది గోధుమ పిండి. గోధుమ పిండిలో పచ్చి పాలు వేస్తాము.
గోధుమ పిండిలో పచ్చి పాలు పోసి చపాతీ పిండికి కలిపినట్టు కలుపుకొని ఒక దీపం షేప్లో చేసుకోవాలి. నెయ్యి వేసిన ఆగేటట్టుగా చేయాలి. స్వామివారి ఫోటో లేదా విగ్రహంకి బొట్టు పెట్టుకొని పూలమాల వేసుకోవాలి.
ఫస్ట్ ఒక పీట లాంటిది తీసుకొని, ఇది ఆల్రెడీ క్లీన్ చేసిన పీట, ఇక్కడ ఒక చిన్న ముగ్గు వేసుకుందాము పీట పైన.
ఈ ఎల్లో కలర్ వస్త్రం పైన స్వామివారి ముందు కొన్ని బియ్యం పోస్తున్నాను. ఈ బియ్యం పైన దీపంని పెట్టుకోవాలి. కాటన్తో ఒక పువ్వొత్తుని చేసుకొని దీపంలో మంచిగా ఫుల్గా నెయ్యి వేసుకోవాలి. నెక్స్ట్ స్వామివారి చుట్టూ నవగ్రహాలను ఏర్పాటు చేసుకోవాలి. పసుపుతో వినాయకుడిని చేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత దీపం వెలిగించుకోవాలి.
ఈ పూజా విధానంలో ఏంటంటే 108 ఫ్లవర్స్ ఉన్నాయి. ఇవి 108 ఫ్లవర్స్ మనము ఓం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర గోవిందాయ నమః అనుకుంటూ దీపం చుట్టూ పెట్టుకోవాలన్నమాట. 108 ఫ్లవర్స్ ఇవి నేను ముందే లెక్కబెట్టి పెట్టుకున్నాను. వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతాం భక్తానాం ఏకదంతముపాస్మహే.
ఓం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర గోవిందాయ నమః. ఓం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర గోవిందాయ నమః. ఓం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర గోవింద. ఓం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర గోవిందాయ నమః. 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 ఓం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర గోవిందాయ నమః అనుకుంటూ దీపం చుట్టూ ఫ్లవర్స్ పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ మనం పెట్టిన నవగ్రహాలకు పూజ చేయాలి. ఆదిత్యాయ సోమాయ అని చెప్పుకుంటూ పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు, పువ్వులతోని నవగ్రహాలకి పూజ చేయాలి.
అన్నిట్లో ఇంపార్టెంట్ పార్ట్, చాలా ప్రశాంతంగా నాకు అనిపించే పార్ట్ అయితే లైట్స్ అన్నీ ఆఫ్ చేసి జ్యోతిని దర్శించుకోవడం. ఆ దీపం వెలుతురులో స్వామివారిని చూస్తూ ఉంటే చాలా చాలా హ్యాపీగా ఉంటుంది.
ఫైనల్లీ పాప లేచాక తనని రెడీ చేశాను.
జనకద్లాజ మనోహరాయ మామకాయ
మహితమంగళం చారు కుంకుమోపేత చందనానుచర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం.
మామ
రామదాస మృదుల హృదయ తామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ దివ్యమంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టద మహితమంగళం. చారు కుంకుమోపేత చందనానుచర్చితాయ హారకటక
శోభితాయ మహితమంగళం
భూరి మంగళం. విమల
విమల
రూపాయ వివిధ వేదాంత వేద్యాయ శుభగ చిత్త కామిదాయ శుభగ మంగళం. రామదాస మృదుల హృదయ తామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ దివ్యమంగళం దివ్యమంగళం.
దీపం కొండెక్కిన తర్వాత ఆ పిండి దీపాన్ని ఆవులకు పెట్టాలి. మా ఇంటి పక్కనే గోశాల ఉంది, అక్కడికి వెళ్ళిపోయాము. కొన్ని శనగలు కూడా ముందు రోజే నానబెట్టి తీసుకొని వెళ్ళాము.
కదండి, శ్రావణంలో శనివారం రోజు వెంకటేశ్వర స్వామి దీపం పెట్టుకుని ఈ విధంగా దీపం పెట్టుకుంటాం మేము. ఇది చాలా ఇయర్స్ నుంచి చేస్తున్నాము. నేను చెప్పాను కదా, ఒక I try to find my picture, నాదొక ఫోటో ఉండాలి, అది కుదిరితే నేను ఇన్సర్ట్ చేస్తాను మీకు. చాలా చాలా మంచిగా అనిపిస్తది, ఎస్పెషల్లీ శ్రావణం. I'm non vegetarian అండి, బట్ శ్రావణ మాసంలో నేను ఓన్లీ వెజిటేరియన్ ఫుడ్ తింటాను. అండ్ సమ్హౌ ఈ పూజలు ఇవన్నీ చేస్తుంటే నాకు నేను చాలా దగ్గరగా అనిపిస్తా. అంటే I'm very close to my body, my heart, my soul అన్న ఫీలింగ్ వస్తది. శ్రావణం అంటేనే ఆ వైబ్రేషన్, ఆ ఫీలింగ్, ఆ పండుగలు, ఆ వాతావరణం అసలు చాలా చాలా మంచిగా అనిపిస్తది. అసలు దేవతలందరూ కూడా వచ్చి శ్రావణంలో భూమి మీద ఉంటారంట. పూజలు మనం చేసే పూజలన్నీ తీసుకుంటారంట. నమ్మాలనిపిస్తది, వినాలనిపిస్తది, చేయాలనిపిస్తది. మీకు ఈ పూజా విధానం ఎలా అనిపించిందో కామెంట్స్ లో చెప్పండి. నేను ఏదైనా తప్పు చేసి ఉంటే నన్ను క్షమించండి. నేను నేర్చుకుంది మా పేరెంట్స్ దగ్గర నుంచి, మా నాన్నమ్మ దగ్గర నుంచి నేర్చుకుంది. నేను ఇవాళ అదే విధంగా పూజ చేసుకున్నాను. మీరు ఏదైనా డిఫరెంట్ గా చేస్తే కూడా నాకు చెప్పండి. మీరు ఇది చేస్తూ ఉంటే కూడా నాకు కామెంట్స్ లో చెప్పండి. I would love to interact with you all. Thank you. And మా నాన్నమ్మ అని చెప్తూ ఉంటే ఇది యాక్చువల్లీ మా నానమ్మ చీర. అంటే నానమ్మ చీర పాడైపోతే బార్డర్ అది తీసుకొని ఈ శారీ చేయించుకున్నాను, ఒక చందేరి ఫ్యాబ్రిక్ తీసుకొని. It is a very special feeling. అంటే ఇది వేసుకున్నందుకు ఎందుకో మా నాన్నమ్మ నాతోనే ఉంది వాళ్ళ అన్నంత ఫీలింగ్ వస్తుంది నాకు. బ్యాక్ ఆఫ్ the mind అదే రన్ అవుతుంది. She was a very very special person. తన వల్లనే మాకు మా ఇంట్లో ఇన్ని పూజలు అన్ని అలవాటైనాయి. మా మమ్మీ వాళ్ళకి వరలక్ష్మి వ్రతం కానీ, ఈ దీపం పెట్టుకోవడం కానీ, ఇంకా చాలా చాలా ఆవిడతోనే అన్ని వచ్చినాయి మాకు. I really love her a lot and miss her a lot. మీకు కనుక ఈ కాంటెంట్ నచ్చుతున్నట్టు అయితే consider liking and subscribing to my channel. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్స్లో చెప్తూ ఉండండి. See in the next video. Bye.